శ్రావణ మాసంలో మాస శివరాత్రి రోజు శివలింగానికి పూజలు, అభిషేకాలు, బిల్వపత్రాలు సమర్పిస్తారు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శివలింగానికి చక్కగా ఇంట్లో ఉన్న శివలింగానికి దర్భలు నీటిలో వేసి ఆ గంగా జలముతో శివయ్యకు చక్కగా అభిషేకం చేస్తే శివయ్య మనం ఏం కోరుకుంటే అవి తీరుస్తారు. శివలింగానికి సమర్పించిన వాటిని కూడా అన్నిటినీ చక్కగా శివయ్య మనకి ఇస్తారు. అంతేకాదు, శివరాత్రి రోజు శివలింగాన్ని పూజించడం వల్ల సకల పాపాలు పోయి పుణ్యం లభిస్తుందంటారు. కానీ ఈ మాస శివరాత్రి రోజు కూడా ఇలా దర్భల నీళ్లతో వేస్తే చక్కగా ఐశ్వర్య ప్రదాత అయిన ఈశ్వరుడు మనకి అన్నీ కలగజేస్తారు, కష్టాలు దూరం చేస్తారు, ఐశ్వర్య ప్రాప్తిని ఇస్తారు. శంభో శంకర్ అని చక్కగా ఆ శివలింగానికి గంగాజలం తీసుకుని చక్కగా అందులో దర్భలు వేసి అవి వేసి చక్కగా శివలింగానికి అభిషేకం చేసుకుని ఒక మారేడు దళాన్ని సమర్పించి ఒక పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, పాలు ఎవరు అయితే ఈరోజు ఈ మాస శివరాత్రి శ్రావణ మాసంలో పూజ ఇలా చేసుకుంటారో వాళ్ళకు శివయ్య కృపా కటాక్షాన్ని, అనుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగిస్తారు. కష్టాలన్నీ మటుమాయం.